ఎక్స్పీరియన్స్ ఉందిలే మాకి.
నువ్వు చెప్పు, నాకే ఎక్స్పీరియన్స్ ఉంది.
నాకు తెలియదు అంత నాలెడ్జ్ ఉంటే నేనే తీసుకుపోయానా.
నువ్వు ఎక్స్పీరియన్స్ నువ్వేలే.
ఆ, రైతులందరూ నమస్కారం సార్. ఈరోజు వచ్చేసి మనం ఈ నాగవరం గ్రామంలో ఉన్నాం సార్. సార్ నమస్కారం సార్, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు అల్లం శ్రీనివాసరావు అండి.
అది
ఇటు చూడు, అటు చూడు, వీడియో కాల్ చూడు.
కోసూరు కోసూరు మండలం, పల్నాడు జిల్లా.
ఆ, పల్నాడు జిల్లా.
ఉమ్. అయితే మేము
ఏ విత్తనం వేశారు variety?
ఆ సైజు అవన్నీ బాగా
మేము రెడ్ లైన్ అనే విత్తనం వేసామండి.
Four seventy three red line వేశారు, విఎన్ హైబ్రిడ్ వారి.
ఆ, ఆ, వేసాం వేసాం నేను మొత్తానికి ఒక ఒక పాతి ఎకరాలకి ఇప్పించే విత్తనం.
ఉమ్, ఎలా ఉంది? ఉమ్, ఉమ్.
అయితే బాగానే ఉంది అంతా. ఇప్పుడు ఫినిష్ కూడా మీద సైజు బాగా వస్తుంది.
సైజు బాగా వస్తుంది కాయ.
సైజు బా ఆ, సైజు బాగా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. చేను పూత పిండి మీద బాగుంది.
పూత ఉమ్.
అంతా మేము పెట్టింది కూడా ఇప్పుడు ఎకరానికి వచ్చి ఈ- ఈ పైరుకి పెట్టింది అంతా ఎనిమిది కట్టలే.
ఎనిమిది కట్టలేదు. ఉమ్.
ఆ, ఇప్పుడు పెట్టింది ఎనిమిది కట్టలే, ఇంక పెట్టాల్సినంత అవసరం కూడా లేదు.
పెట్టుబడి కూడా తక్కువే.
తక్కువ, ఏడు కట్టలు ఎనిమిది కట్టలతో పండిపోవచ్చు చేను, ఇబ్బంది లేదు.
ఉమ్. పండిపోయింది. ఉమ్, ఉమ్.
దీనివల్ల ఇతను ప్రతి ఒక్క రైతు కూడా వేసుకునే అవకాశం కూడా ఉంది, వేసుకోవచ్చు కూడా.
వేసుకోవచ్చు.
ఆ, ఓకే.
ఉమ్.
అది
సరే, చూసారు కదా సార్, రెడ్
సత్తెనపల్లి.
సత్తెనపల్లి. ఆ.
లైన్ వెరైటీ వచ్చేసి బాగుంది వెరైటీ అని చెప్తున్నారు. అందరూ వేయదగ్గ వెరైటీ విత్తనం చూడండి, చాలా బాగుంది కాపు.
తొంభై రోజులు పోయింది.
ఆ, తొంభై రోజులు, ఎనభై రోజులే, ఎనభై రోజులు
తొంభై రోజులు పైరు ఇది, ఎనభై
ఎనభై ఎనభై
పైరు ఇది.
ఎనభై ఎనభై ఐదు రోజులు పైరు అండి.
రెండు రోజులు,
చాలా బాగుంది కాయ సైజు కానీ జంపు కానీ.
అది
రైతులందరూ వేసుకోదగ్గ వెరైటీ.
ఎనభై రెండు రోజులు ఖచ్చితంగా కావాలి.
వెరైటీ పేరు ఏంటంటే VN hybrid seeds వారి red line four seventy three అండి వెరైటీ.
red line. ఓకే,
చాలా బాగుంది, అందరూ వేసుకోవచ్చు.
అందరూ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అది.